శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు 77వ సంచిక నవంబర్ 1953లోని 5వ కథ కప్పయ్య గొప్ప. సింగారపల్లెలో సూరన్న తాతకు చిత్రమైన అలవాటు ఒకటి ఉండేది. మాటకు ముందు దేనికైనా సరే pandem అంటూ ఉండేవాడు. బజారు వెంబడిపోతూ ఉంటే ఎవరైనా ఎదురుపడి, ఏం సూరన్న తాత మబ్బులు పట్టినాయి, వాన కురుస్తుందల్లే ఉందే అంటే వెంటనే సూరన్న pandem వాన కురవదు అని ఖచ్చితంగా చెప్పేసేవాడు. ప్రతిదానికి ఇలా pandem pandem అనే సూరన్నకు ఈ దూకుడు మాట ఒక్కొక్కప్పుడు ప్రమాదంగా కూడా పరిణమించేది. ఒకసారి ఒక పల్లెలో శుభాశుభ కార్యాలకు మంత్రాలు చెప్పే పెద్ద శాస్త్రులు గారికి జబ్బు చేసింది. వచ్చిపోయే వైద్యులు నానా హడావిడి చేస్తున్నారు. బంధువులు స్నేహితులు పోగయ్యారు. శాస్త్రులు గారి ఇల్లంతా కోలాహలంగా ఉంది. ఆ సమయానికి మన సూరన్న తాత ఆ దారి వెంట వెళ్ళటం సంభవించింది. శాస్త్రులు గారి ఇంటి ముందు ఈ రద్దీ అంతా చూశాడు. ఏమిటి సందడి అని అక్కడ ఒకరిని అడిగాడు. శాస్త్రులు గారికి చెప్పలేనంత జబ్బు చేసింది. ఘన వైద్యులంతా వచ్చారు. ఇక పర్వాలేదు, బ్రతికి బయటపడతారులే అన్నాడు ఆ మనిషి. వెంటనే సూరన్న pandem అని అన్నాడు. శాస్త్రులు బ్రతకడు, కావాలంటే 10 రూపాయలు pandem సై అంటూ రొండిన చెయ్యి పెట్టి రూపాయలు లాగి కంగు అనిపించాడు. సూరన్న తత్వం తెలిసిన వాడే కనుక ఆ ఆసామి అంతగా కోపం తెచ్చుకోలేదు. మెల్లిగా మంచి మాటలతో సూరన్నను మందలించి వెళ్ళిపోయాడు. తన ప్రజ్ఞకు గర్వించి హూం అనుకుంటూ సూరన్న అక్కడి నుంచి బయలుదేరి మరి 4 అడుగులు వేసేసరికి మరో పెద్ద మనిషి ఎదురయ్యాడు. ఏం సూరన్న తాత, మన శాస్త్రులు గారికి ప్రాణం మీదకొచ్చిందట, బ్రతకడనుకుంటున్నారే, నీకేమన్నా తెలుసా అని అడిగాడు సూరన్నను. pandem అన్నాడు సూరన్న తడుముకోకుండా. శాస్త్రులు గారు నిస్సందేహంగా బ్రతుకుతాడు, కావాలంటే 10 రూపాయల pandem సై అంటూ రొండిన చేయి పెట్టి రూపాయలు బయటికి లాగాడు. ఆ పెద్ద మనిషి సూరన్నని ఎరిగినవాడే కనుక అతడు కిక్కురుమనకుండా వెళ్ళిపోయాడు. ఆ రోజుల్లో సూరన్న తాత ధోరణి ఇలా సాగిపోతూ వచ్చింది. ప్రతిదానికి ఇలా అతి చొరవతో pandem కట్టే సూరన్న తాతకు ఒకసారి ఒక కాలాంతకుడు తారసపడ్డాడు. ఈ సమయంలో సూరన్న తాతకి ఒక గొప్ప ఆలోచన తట్టింది. అదేంటంటే, పొట్టేళ్ల పందాలు కోళ్ల పందాలు లాగానే కప్పెల pandem మాత్రం ఎందుకు పెట్టకూడదు అని అనుకున్నాడో లేదో వెంటనే ఊరి బయటకి పరిగెత్తి చెరువులో నుంచి ఒక పెద్ద గోదురు కప్పని పట్టుకొచ్చాడు సూరన్న తాత. సరే, కప్పనలా ఇంటికి తెచ్చి ఒక కొయ్యపెట్టెలో పెట్టి దానికి నిపుణతతో గెంతడం నేర్పాడు. గజం ఎడంగా నేల మీద 2 గీతలు కొట్టి ఒక గీత మీద కప్పను కూర్చోపెట్టి గెంతరా తమ్ముడు గెంతు అంటూ వీపు మీద వేలితో పొడిచేవాడు. ఈ విధంగా ఆ గోదురు కప్పను ఒక్క గెంతుతో 4-5 గజాలు దూకే వరకు తయారు చేశాడు. అక్కడి నుంచి ఆ కప్పను కొయ్యపెట్టెలో పెట్టి ఊరు ఊరా తిరుగుతూ బిరుదు వేసుకున్న కోనసీమ కప్ప, గెంతటంలో దీనిని ఓడించగలిగిన కప్ప ఎవరి దగ్గరైనా ఉంటే రండయ్యా రండి, 10 రూపాయలు pandem అంటూ కేకలు పెట్టుకుంటూ పోయేవాడు. ఈ కేక విన్న వాళ్ళంతా కప్పల పందెమేంట్రా, ఎక్కడా చూడలేదు అనుకుంటూ పకపక నవ్వుకునేవారు. అంతలోనే శివరాత్రికి ఒక గ్రామంలో తిరునాళ్ళ వచ్చింది. అక్కడి కోడి పందాలు, పొట్టేళ్ల పందాలు జరుగుతాయి కదా, మనతో కప్ప పందాలకు మొగ్గేవాడు ఉండకపోతాడా అని తలచి సూరన్న అక్కడికి వెళ్ళాడు. సూరన్న ఆ తిరునాళ్ళ జనంలో అటూ ఇటూ తిరుగుతూ బిరుదు వహించిన తన కోనసీమ కప్ప గొప్పతనాన్ని ఎదురైన వాళ్ళందరికీ చెప్పసాగాడు. చివరికి మన సూరన్న అదృష్టమో దురదృష్టమో గాని పందానికి తయారైన వాడు ఒక్కడు దొరికాడు. సరే, pandem అంటే pandem, 10 రూపాయలు అనుకున్నారు. అయితే ఆ పందానికి వచ్చిన వాడి దగ్గర కప్పలేకపాయే. అందుకని ఉత్సాహవంతుడైన సూరన్న తానే పోయి ఆ చుట్టుపట్ల కప్పని వెతికి తెచ్చేటందుకు ఒప్పుకున్నాడు. బిరుదు వహించిన తన కోనసీమ కప్పని ఆ కొత్త వాడికి అప్పజెప్పి సూరన్న ఆ పందెగాని కోసం కప్పని పట్టుకొచ్చేటందుకు బయలుదేరాడు. చచ్చి చెడి సూరన్న ఒక కప్పను పట్టుకొచ్చాడు. గిరిగీసి 2 కప్పలను నిలబెట్టారు. ముందు pandem వేసినవాడు తన కప్ప వీపు మీద తట్టేసరికి అది ఒక గజం దూరం గెంతింది. ఓ సింతేనా, నా కప్ప చూడు, అలాగా 4 గజాలు ఇట్టే దూకేస్తుంది అంటూ సూరన్న తన కప్ప వీపు మీద వేలుతో పొడుస్తూ గెంతరా తమ్ముడు గెంతు అన్నాడు మామూలుగా. బిరుదు వహించిన కోనసీమ కప్ప గెంతుదామని వాళ్ళంతా కుదుపుకున్నది. కానీ నేలకు అతుక్కుపోయినట్టుగా అక్కడే పడిపోయింది. సూరన్నకు ఆశ్చర్యము కోపము కూడా ఒక్కసారిగా ఉబికినాయి. కోనసీమ కీర్తి నిలుపురా తమ్ముడు, సూరన్న తాత పేరు పోవాల్సిందేనా అంటూ మళ్ళీ వేలితో తన కప్ప వీపు మీద పొడిచాడు. కప్ప గెంతేటందుకు మళ్ళీ ఒళ్ళంతా ఒకసారి విదిలించింది. కానీ కదలలేక ఉన్న చోటనే ఉండిపోయింది. జనమంతా సూరన్నను గేలి చేశారు. pandem వడ్డిన 10 రూపాయలు పుచ్చుకొని ఆ కొత్తవాడు జనంలో కలిసిపోయాడు. 10 మందిలో అగౌరవం జరిగిందన్న ఉక్రోషంతో ఉడికిపోతూ ఉన్న సూరన్న తాత తన కప్ప వెనక కాలు రెండూ పట్టుకుని తలకిందులుగా ఎత్తాడు. ఇన్నాళ్ళుగా పెంచిన నాకు నువ్వు పుట్టిన దేశానికి కూడా అమర్యాద తెచ్చావు కదరా తమ్ముడు అంటూ పళ్ళు పటపట కొరికాడు. కానీ అదే సమయంలో కప్ప నోటి నుండి కుంకుడు గింజలంతేసి గుండ్రని గులకరాళ్ళు ఒక్కొక్కటే కింద పడసాగినాయి. తనకు జరిగిన మోసాన్ని గ్రహించాడు సూరన్న. తను పందెగాడు కోసం కప్పను వెతికి తెచ్చేటందుకు వెళ్ళగా చూసి ఆ కొత్తవాడు ఈ బిరుదు వహించిన కోనసీమ కప్పకు ఒకటొకటే గులకరాళ్ళు నోటి ద్వారా లోపలికెక్కించాడు. ఆ రాళ్ల బరువుతో తన కప్ప ఎగరలేకపోయింది. ఇంకేముంది, తను pandem ఓడిపోయాడు. ఇన్నాళ్ళ నుండి సూరయ్య తాత ఆర్జించిన కీర్తి ఈనాటితో మాసిపోయింది. సూరయ్య తాత పెంచిన కప్పకు బిరుదు పోయింది. అసలు మొత్తం సింగారపల్లి పోరే పోయింది. ఈ కథ రాసిన వారు చిట్టిబాబు. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.